Praise the lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు ఘనమైన నామంలో ఈ ఉదయకాలం కృపా వాగ్దానాన్ని Deevena Ground నుంచి వింటున్న మీ అందరికీ నా ప్రత్యేకమైన హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. బాగున్నారా? ఉదయకాలం వాగ్దానం కొరకు ఎదురు చూస్తున్నారా? అయితే దేవుని వాగ్దానాన్ని మనం వింటున్నాం, ధ్యానిస్తున్నాం. అంతేకాకుండా నమ్మి దేవుడు ఆ వాగ్దానాన్ని నా జీవితంలో నెరవేరుస్తున్నాడని విశ్వాసంగా మనం ముందుకు వెళ్ళినట్లయితే దేవుడు మన జీవితంలో అనేక గొప్ప కార్యాలు చేయడానికి ఇష్టపడుతున్నాడు. దేవుడు ఈ దినాన్ని మనకిస్తున్న వాగ్దానాన్ని ధ్యానించుకుందాం. యెహోషువ గ్రంథం ఆరో అధ్యాయము ఐదో వచనం. మీరు బూరల ధ్వని వినునప్పుడు జనులందరూ ఆర్భాటముగా కేకలు వేయవలెను. ఇక్కడ ఇశ్రాయేలు ప్రజలు పాలస్తీనా ప్రాంతానికి చేరుకోవడానికి దేవాది దేవుడు వారిని ఏర్పాటు చేసుకుని మోషేను నాయకత్వంలో, యెహోషువ నాయకత్వంలో వారిని నడిపిస్తున్న సమయంలో ఇక్కడ యెరికో గోడలు వారికి అడ్డుగా వచ్చినాయి. ఎందుకంటే యెరికో ప్రజలందరూ కూడా వారి వారి ప్రాంతంలో నుంచి వెళ్ళడానికి వారు ఆటంకం చేసి వారి గోడలు, వారి ద్వారాలు మూసివేసుకున్నారు. అయితే ప్రభువారు ఒక సలహా చెప్పాడు. ప్రభు ఆ కోట గోడలు దాటి వారు వెళ్ళాలి, దేవుడు వాగ్దానం చేసిన భూమిని స్వతంత్రించుకోవడానికి. అయితే యెరికో కోటలు చాలా ఎత్తైన కోటలు, దాని మీద దాన్ని దాటి వెళ్ళాలంటే వీళ్ళకి ఏమాత్రం కూడా శక్తి చాలదు. ప్రభువుని ఆనుకుని వీరు ప్రార్థన చేసినప్పుడు యెహోషువ దేవుడు తెలియజేశాడు, మీరు ఏ విధంగా వాటిని మీరు కోటలు దాటి వెళ్ళాలి అన్నది ఆ ప్రాసెస్ అంతా దేవుడు చెప్పాడు. అయితే ఆరు దినాలు ఏ విధంగా ప్రార్థన చేయాలో, ఏ విధంగా చుట్టూ తిరగాలో అన్నీ చెప్పాడు. ఏడో దినాన్ని ఆర్భాటంగా కేకలు వేయుచు దేవుని స్తుతిస్తూ మీరు ప్రార్థన చేసి బోరలు ఊదుతూ ఆర్భాటంగా కేకలు వేసినప్పుడు మీరు దాన్ని దాటి వెళ్ళగలరు అని దేవుడు చెప్పినప్పుడు ఆ రీతిగానే వాళ్ళందరూ కూడా దేవుని చెప్పిన మాట ప్రకారంగా వారు ఆర్భాటంగా బోర ఊదుతూ కేకలు వేయుచూ దేవుని స్తుతులు చెల్లిస్తూ ఏడు మార్లు ఆ కోట చుట్టూ తిరుగుతున్నప్పుడు వెంటనే ఆ యెరికో కోట కోటలు కూలిపోయినట్లుగా మనం చూస్తున్నాం. అదంతా మనకు తెలుసు. అయితే దేవుడి దినాన్ని మనకిస్తున్న వాగ్దానం ఏంటంటే, అంతటి ఎత్తైన యెరికో కోటలు కూల్చడానికి వారు చేసింది ఏంటంటే, ఆర్భాటంగా కేకలు వేయుచు, ఆర్భాటంగా దేవుని స్తుతిస్తూ, బోరలు ఊదుతూ, జయజయనాదాలు పలుకుతూ దేవుణ్ణి విశ్వాసంగా అడుగుతున్నారు. కాబట్టి వారి విశ్వాసాన్ని, వారి ఆర్భాటంగా వారు దేవుని మీద ఆనుకుని ప్రయాణం చేస్తున్న వారి జీవితంలో ఆ కోటగోడలు కూలిపోవడానికి వారు సంతోషంగా అందులోంచి ప్రవేశించి వారు వెళ్ళవలసిన ఆ ప్రాంతానికి వారు చేరుకోవడానికి దేవుడు కృప చూపించాడు. ఈ దినాల్లో మన ఆత్మీయ జీవితంలో ఎన్నో యెరికో కోటల్లాంటి సమస్యలు మనకు అడ్డుగా వస్తున్నాయండి. మనకి ఎన్నో విధమైన శోధనలు మనల్ని వెంటాడుతున్నాయి. ఎన్నో భయంకరమైన పరిస్థితులు మన చుట్టుముడుతున్నాయి. ఆయనను కూడా దేవుడు చెప్తున్నాడు ఈ దినాన్ని, అటువంటి యెరికో కోటలు, అవి ఎత్తైన కోటలు, దేవుడు ఒక్క స్తుతుల ద్వారా కార్పాటంగా దేవుని యందు విశ్వాసంగా వారు పోరాడటం వల్ల దేవుడు విజయం ఇచ్చాడు కదా. అటువంటి భయంకరమైన కోటలే కూల్చగలిగాడు. ఈ దినాన్ని మనకు వచ్చిన శ్రమలు ఏపాటివి అయితే మనం చేయవలసింది ఏంటంటే దేవుని సన్నిధిలో విశ్వాసంగా మొర్ర పెట్టడమే మనం చేయవలసిన పని. దేవుడు తప్పకుండా ఎటువంటి సమస్యలైన, ఎటువంటి భయంకర విపత్తులైన మనల్ని తప్పించగల దేవుడు కాబట్టి మనం ఆర్భాటంగా ఆయన సేవిందాం, ఆయన కొరకు ప్రార్థన చేద్దాం, విశ్వాసంగా ఆయన సన్నిధిలో మనం మొరపెడదాం. మొరపెడితే తప్పకుండా ఎటువంటి భయంకర శ్రమలైనా, ఎటువంటి కష్టాలైనా, శోధనలైనా, తట్టుకోలేని శ్రమలైనా తప్పించగల దేవుడు, రక్షించగల దేవుడు. ఈ దినాన్ని నువ్వు ఏ శ్రమతో దేవుని మొరపెడుతున్నావో, ఏ కష్టం నీ మీదకి వచ్చిందో, ఏ బాధలు నిన్ను చుట్టుముడుతున్నాయో, ఎటువంటి సమస్యలు నీ మీద పొర్లి పారుతూ ఉన్నాయో, ఆయన నువ్వు భయపడొద్దు, దిగులు పడొద్దు, ఏమాత్రం కూడా నువ్వు ఓడిపోవద్దు. తప్పకుండా ఆనాడు ఇశ్రాయేలు ప్రజలకు జయమిచ్చిన దేవుడు ఈ దినాన్ని నీకు కూడా జయమివ్వడానికి నీ పక్షంగా నిలిచిన దేవుడు, బలమైన దేవుడు. అటువంటి బలమైన దేవుడిని నువ్వు కలిగి ఉన్నావు కాబట్టి ఏమాత్రం కూడా నువ్వు ఓడిపోవద్దండి, వెనుదిరగవద్దు. ధైర్యంతో ముందు కొనసాగినట్లయితే దేవుడు విజయం ఇస్తాడు. అటువంటి విజయం దేవుడు నీకు నీ కుటుంబానికి అనుగ్రహించునుగాక.